జై శ్రీరామ్. ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఒక మంచి ప్రశ్నను కోరుట్ల ఎమ్మెల్యే kalvakuntlasanjay గారు లేవనెత్తినట్టుగా తెలుస్తున్నది. నిజంగా చాలా మంచి, అంటే ప్రజలకు ఉపయోగపడే ఒక మంచి, ప్రజలకు కావాల్సిన ఉపయోగపడే, ప్రజలకు కావాల్సిన అవసరమైన ఉపయోగపడ్డ, ఇంకా ఎన్ని రకాలుగా పాజిటివ్గా చెప్పుకున్నా అంత మంచి ఆ విషయాన్ని ఈరోజు kalvakuntlasanjay గారు లేవనెత్తారు. అది ఆరోగ్య బీమాకు సంబంధించిన విషయము, వైద్యానికి సంబంధించిన విషయం. వాస్తవంగా అంటే కేవలం కోరుట్ల, ఆ కోరుట్ల కాన్స్టిట్యున్సీని బేస్ చేసుకొని మాట్లాడడం కాకుండా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ పరిస్థితి ఉంది. మొన్నటి వరకు కూడా అంటే గత కాంగ్రెస్ కంటే ముందున్న kcr ఒంటెద్దు పోకడలకు పోయి ayushman barath స్కీమ్ను భారత్ తెలంగాణలో కూడా అడుగు పెట్టకుండా చేసిన అపకీర్తి సంపాదించుకున్న నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాదాపుగా అలాంటి పనే చేస్తుంది. పేరు పెద్దరికం ఏం లేదు, పంతులు పద్ధతులు కట్టుకుంటే ఏమొస్తుంది, ఉన్న పిక్కెంట్ కానీ పక్కా కనిపిస్తే అన్నట్టుగా ఒక సామెత ఉంది. అంటే ఆడు ఓ రుబాబు నేను పెద్ద మనిషిని, నేను పద్ధతులు కట్టుకుంటా, మీరు అందరు ఒక్క దోతులు కట్టుకున్నారు, నేను పంతులు అని చెప్పేవాడు పద్ధతులు కట్టుకున్నాడట. అంటే మామూలు ఒక్క దోతే సరిపోతుంది, కానీ పద్ధతులు కట్టుకున్నాడు. కట్టుకుంటే ఏమొస్తుంది, వాని పిక్కెట్ కలని కనిపిస్తున్నాయట. అంటే కట్టుకొని ఉపయోగం ఏంది? పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్, arogyasri అది ఇది అని చెప్పని ఎన్నో డాంబికాలు పలికి పది లక్షలు ఇస్తున్నామని చెప్పి చెప్పి ఈ నిన్నటి నుంచి అంటే ఈ రోజు నుంచి అంటే ముప్పై ఒక తారీఖు వరకు నుంచి ఒకటో తారీఖు నుంచి వాళ్ళు ఆ వైద్యాలు ప్రైవేటు వైద్య సంస్థలన్నీ కూడా ఆ arogyasri సేవలు బంద్ చేసినాయి. అంటే ఇది కొత్తగా ఏం కాదు, ఇప్పుడే చేస్తున్న విషయం అని కాదు, ఎన్నోసార్లు చేసిర్రు. పన్నెండు వందల కోట్లు ఇచ్చేది ఉంటే నాలుగు వందల కోట్లు రిలీజ్ చేయాలా, ఆ నాలుగు వందల కోట్లకి వెళ్ళి మళ్ళీ ఆరు వందలకు మళ్ళీ మిగతా డబ్బులు ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి మళ్ళీ తర్వాత స్థిరంగా ఇచ్చుకోవాలా అనేది నడుస్తున్న కార్యక్రమం అది. కానీ ఈసారి అసలు అవి లేదు ఇది లేదు, కనీసం ఆ వడ్డో కొసరో విసరో ఏదో పదన్న కాడ రెండో మూడో ఆరు అట్లా లేదు కదా, అసలు డబ్బులే లేవు వాళ్ళకు, నీ ఇస్తే ఇచ్చుకోని లేకపోతే లేదు. కానీ పబ్లిసిటీ మాత్రం పది లక్షల రూపాయలకి ఇస్తున్నాం. పది లక్షల రూపాయలు ఎందుకు ఉపయోగపడుతుంది? ఐదు లక్షల రూపాయలు అనేది సరిపోతుంది ఒక కుటుంబానికి. అట్లా కనుక ఆలోచిస్తే ఆ ఉన్నది కరెక్ట్ ఇస్తే చాలు కదా, ఏదైతే ఉన్నదో అది కరెక్ట్ ఇస్తే సరిపోతుంది. నిజంగా kalvakuntlasanjay గారు తను అంటే వృత్తిరీత్యా వైద్యుడు కాబట్టి ఒక మంచి పాయింట్ను, మంచి ప్రశ్న లేవనెత్తారు. ఇది ఇది ప్రజలకు ఉపయోగపడే, ప్రజల అవసరాలను తీర్చే, అంటే వైద్య అవసరాలు తీర్చే ఒక మంచి ప్రశ్నగా చెప్పుకోవచ్చు. అట్లాగే స్థానికంగా ఇట్లా అతన్ని వారి కాన్స్టిట్యున్సీ లోపల వైద్యులు చక్కలేరు, అదేదో స్టార్ట్ అయింది, అది అంతే ఉంటుంది. ఎక్కడ ఇక్కడని కాదు, కేవలం కోరుట్ల కాన్స్టిట్యున్సీ కాదు, జగిత్యాల కాన్స్టిట్యున్సీలో ఏముంది, కరీంనగర్లో ఏముంది, నిజం జిల్లాల వారీగా చూసుకున్నా ఎక్కడ కూడా అంతంత మాత్రంగానే వైద్యుల యొక్క భర్తీ జరుగుతుంది. దీనివల్ల ఇంకా వైద్యుల ప్రైవేట్ వైద్యుల మీద ఇంకా వాళ్ళ సంపాదనకు ఇతోధికంగా ప్రభుత్వం సాయం చేస్తున్నట్టే ఉంది తప్పితే ఇంకా వేరే ఏం కనిపించట్లేదు. ఒక్కటి దీంట్లో మనం ఆలోచించాల్సింది, సంజయ్ గారు చెప్పిన ప్రశ్న లోపల చాలా మంచి మంచి పాయింట్స్ ఉన్నాయి. అది అసెంబ్లీలో ఆ లేవనెత్తిన అంశాన్ని ప్రభుత్వం ఆలోచిస్తుంది అంతే. ఇప్పుడు ఎవరైనా నాకు ఆపద అవు పోయి నీకు ఆపద వచ్చింది, కాలుకు ముళ్ళు గుచ్చుకున్న లేకుండే కాలుకు ముళ్ళు గుచ్చుకున్నది, నీకు ఎంత గోసైంది పోయి, నీకు ఎంత కష్టం వచ్చింది, కరెక్టే పోయి అనుడే. ముళ్ళు తీసే మార్గం మార్గం లేదు, ముళ్ళు తీయాలి కదా, ముళ్ళు తీస్తే కదా నీకు ఉపశమనం అయ్యేది. సంజయ్ kalvakuntlasanjay గారు హెల్త్ మినిస్టర్ దగ్గరకు పోయి, హెల్త్ మినిస్టర్ గారి దగ్గరకు పోయి, సార్ నాకు వైద్యులు కావాలంటే పోయి ఇస్తాం పోయి, ఇయ్యాలా పోయి, మీరు వస్తున్నారు పోతున్నారు, ఇయ్యాల్సిందే, మీకు చేయాల్సిందే, మీరు అడిగితే అన్ని న్యాయబద్ధమైన అనడమే, ఇస్తే కదా సమస్యకు పరిష్కారం దొరికేది. అది హెల్త్ మినిస్టర్ గారు కూడా ఆలోచించాల్సిన అంశమే. అంటే ఇది ఇక్కడ కేవలం ఇక్కడని కాదు, అవి సంచుల సంచకాలు లేవు, పకోడని చూస్తే పరిశ్రమ అయితే ఏమవుతుంది, సంచుల సంచకాలు ఉండాలి కదా, ఉంటే మనం పకోడు వంక రావచ్చు, తినచ్చు. అవే లేవు కదా, వాళ్ళకి రాష్ట్ర ఖజానాలో కూడా డబ్బులే లేవు, ఇంకేం చేస్తావు? కాబట్టి ఏదైనా కూడా చెప్పుకోవడానికి బాగానే ఉంది, అసెంబ్లీలో మాట్లాడడానికి బాగానే ఉంది, వాళ్ళు సమాధానం చెప్తారు, అది కూడా బాగానే ఉంటుంది. కానీ పేదలకు మాత్రం వైద్య వైద్యపరమైన అవసరాలు తీరడం కళ్ళనే. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ గొడవల వాళ్ళు ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు, కాళేశ్వరము, బీసీ రిజర్వేషన్లు, ఈ మూడింటి మీదనే నడుతున్నది. మధ్యలో గిదనే వాళ్ళు పట్టించుకున్నారు. కానీ చాలా మంచి ప్రశ్నలు మటుకు kalvakuntlasanjay గారు లేవనెత్తిన మాత్రం వాస్తవం. చాలా మంచి ప్రశ్న ఇది, ప్రజలకు ఉపయోగపడి అవసరం ఉన్న ప్రశ్న ఇది. సార్ దీని తర్వాత ప్రభుత్వం దీనికి ఎట్లా స్పందిస్తుంది, ఎంత తొందరగా ఆ వైద్యులు పంపిస్తుంది, లేదా arogyasri గురించి ఎంత పాజిటివ్ ఆలోచిస్తుంది అనేది తర్వాత అంశం. కానీ ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న ఎమ్మెల్యేగా ఒక మంచి ప్రశ్నను మాత్రం లేవనెత్తినట్టుగా చెప్పుకోవచ్చు. జై శ్రీరామ్.